నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర ప్రారంభ రోజు సిపిఎం కార్యాలయం నుండి ఏకలవ్య నగర్, హరిజనపేట, కొలిమిపేట, నివర్తి నగర్లో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వారి ద్వారా తెలుసుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన ఉద్దేశమని ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహ, మహమ్మద్ గౌస్, తోటమద్దులు రమేష్ నాయక్, రామరాజు, వీరసేన, ఆంజనేయులు, రాణా, సందీప్, హరి, శ్రీనివాసులు తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పి నరసింహులు, తోటమద్దులు, ఏకలవ్య నగర్, హరిజనపేట, కొలిమిపేట, నివర్తి నగర్లో నిర్వహించిన పాదయాత్రలో ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను తెలియజేశారని పేర్కొన్నారు. సంవత్సరం కాకముందే ప్రజల్లో తిరుగుబాటు మొదలైందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇప్పుడు నెరవేరుస్తాం, అప్పుడు నెరవేరుస్తామని కాలం వెల్లబుచ్చుతుందని, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోకపోతే ప్రజల తిరుగుబాటుతో కూటమి ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
సిపిఎం పార్టీగా నేటి నుండి పదిహేడవ తేదీ వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసము ప్రజా చైతన్య యాత్ర చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఏకలవ్య నగరు, హరిజనపేట, నివర్తి నగరు, కొలింపేట ఈ వార్డుల్లో ప్రజా సమస్యలను తెలుసుకుంటూ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నివసించేటువంటి ప్రజలకు రోజు రో కాలువలు నిండిపోతున్నా కూడా శుభ్రం చేయడంలో మున్సిపాలిటీ చాలా నిర్లక్ష్యం చేస్తుంది. దీనివలన అనారోగ్యాల దోమలు కుట్టి అనారోగ్యాల పాలై హాస్పిటల్లోకి వెళ్లాల్సి వస్తుంది, వేల రూపాయల్లో ఖర్చులు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఒక పక్క ప్రభుత్వం ఏమో దోమల పైన దండయాత్ర అని చెప్తూ ఫాగింగ్ చల్లడం, ఫాగింగ్ కొట్టడం లేదు, కాలువలు శుభ్రంగా చేయడం లేదు అనేటువంటిది ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా ఆహార పంపిణీ చేయడంలో, ఆహార భద్రతా చట్టాన్ని అమలు చేయడంలో కూడా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఉంది. కేవలం బియ్యము, చక్కెర మాత్రమే ఇచ్చి తొమ్మిది రకాల వస్తువులన్నింటిని కూడా విస్మరించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పేదలంతా ఇబ్బందుల్లో ఉన్నారు. ఏమి కొనాలన్నా తినాలన్నా కూడా తినగలిగే కొనగలిగే పరిస్థితులు లేరు. కాబట్టి అన్ని రకాల సౌకర్యాలను, సరుకులను కూడా అందించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము.
యాత్ర ఈరోజు సిపిఎం పార్టీగా చేస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా నంద్యాల ప్రాంతంలో ఈరోజు నూనెపల్లి ప్రాంతంలో ప్రజా చైతన్య యాత్ర కొనసాగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చీకొడతా ఉన్నారు ప్రజలు. అధికారంలోకి వచ్చి పది నెలల పైన అవుతా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పినారు? మేము కనుక అధికారంలోకి వస్తే బ్రహ్మాండమైన పాలన కొనసాగుతుంది, ప్రజలందరూ సంతోషంగా సుఖశాంతులు ఉంటారని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినారు. ఈరోజు సిపిఎం పార్టీగా తిరుగుతూ ఉన్నాము. కాలువల సమస్య, తాగునీటి సమస్య, దోమల సమస్య, పింఛన్ల సమస్య, రేషన్ కార్డుల సమస్య విపరీతంగా కనపడతా ఉంది.
అధికారంలోకి వస్తే తొమ్మిది రకాల సరుకులు అందిస్తామని కూడా చెప్పినారు వీళ్ళు కూటమి ప్రభుత్వం. ఈరోజు పౌర శా పౌర సరఫరాల శాఖ ద్వారా అందించే తొమ్మిది రకాల వస్తువులు కూడా ఇచ్చే పరిస్థితి కనపడడం లేదు. రెండు రకాలు మూడు రకాలు మాత్రమే ఇచ్చి ఈరోజు ప్రభుత్వం చేతులు దులుపుకుంటా ఉంది. ప్రధానంగా విద్యుత్ ఛార్జీలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి సిగ్గుండాల కొంచెమన్నా. ఈరోజు ఎక్కడ ఏ సందులో తిరిగినా ప్రజల సమస్యలపైన కరెంటు బిల్లుల మాట ఎత్తుతే ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని తన్నే విధంగా ఈరోజు ప్రజలు ఉండారు. కాబట్టి కూటమి ప్రభుత్వం తెలుసుకోవాలా, విద్యుత్ ఛార్జీలు రెండు వందలు వచ్చేది ఆరు వందలు, ఆరు వందలు వచ్చేది పన్నెండు వందలు, పన్నెండు వందలు వచ్చే కరెంటు బిల్లు రెండు వేలు ఈ రోజు వచ్చే విధంగా ఉంది. ప్రజల దగ్గర కొనుగోలు శక్తి పూర్తిగా లేదు. ఈరోజు సామాన్య మానవులు బ్రతికే పరిస్థితి ఈరోజు కనపడడం లేదు. నువ్వు అధికారంలోకి రాకముందు ఏం చెప్పినావు? అధికారాలు తగ్గిస్తా అని చెప్పినావు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తా అని చెప్పినావు. ఈరోజు నిత్య నిత్యావసర వస్తువుల ధరలు కొనే పరిస్థితులు కూడా ప్రజలు లేక అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. అదిగాక కనీసం ప్రజలకు ఏమైనా సౌకర్యాలు చేస్తామంటే చేసే విధంగా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కనపడడం లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వము బుద్ధి తెచ్చుకోవాలి ఇప్పటికైనా. ఆ నూనెపల్లెకు సంబంధించింది గత వైసీపీ ప్రభుత్వంలో నిలదీశాం సిపిఎం పార్టీగా. నూనెపల్లె ప్రాంతంలో అండర్ రైల్వే రైల్వే అండర్ pass bridge నిర్మిస్తామని చెప్పి ఎంపీ చెప్పినారు. శాంక్షన్ అయినాయి, నిధులు శాంక్షన్ అయినాయి, అండర్ పాస్ బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పినారు. ఇంతవరకు కూడా అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించే పరిస్థితి కూడా లేదు. స్థానిక మంత్రి కూడా ఈ రోజు ఫరూక్ గారు చెప్పినారు, నూనెపల్లె ఖచ్చితంగా అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించే తీరుతామని చెప్పినాడు. ఈ రోజు అండర్ పాస్ బ్రిడ్జిని పట్టించుకునే పరిస్థితి లేదు, అక్కడ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం సిపిఎం పార్టీగా, మీరు అధికారంలోకి రాకముందు ఏ సమస్యలు అయితే మేము పరిష్కరిస్తామని చెప్పినారో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీకి ప్రశ్నిస్తా ఉన్నాం.